Praise the Lord. ఎలా ఉన్నారు? ఈ వారము కోపము గురించి మనం మాట్లాడదాము. ప్రతి మనిషికి కూడా ఎంతో కొంత కోపం వస్తుంది. కొంతమందికి చిరు కోపం అంటారు కదా, వెంటనే కోపం వచ్చేస్తుంది. కొంతమందికి చాలా నిదానంగా కోపం వస్తుంది, అది నిదానంగానే కోపం పోతుంది. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 26వ వచనంలో కోపపడుడి గాని పాపము చేయకుడి అని రాయబడతా వచ్చింది. అంటే కోపపడచ్చు, కోపము రావచ్చు, కానీ మనము పాపము చేయకూడదు. అక్కడే ఏమని రాయబడుతూ వచ్చిందంటే మీ కోపము సూర్యుడు అస్తమించు వరకు ఆ కోపం ఉండకూడదు. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను బట్టి కోప్పడవలసిన పరిస్థితులు వస్తాయి. కొన్నిసార్లు ఇతరులని సరిచేయడానికి కోపపడవలసిన పరిస్థితి వస్తుంది. కానీ ఆ కోపము కొంచెం కాలం మాత్రమే ఉండాలి. ఆ కోపము ఎక్కువసేపు అంటే శృతి మించి ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కయీను హేబేలు జీవితంలో మనం ఉదాహరణకు తీసుకుంటే హేబేలు అర్పించిన అర్పణ దేవునికి అంగీకారంగా అనిపించింది. కయీను అర్పించినది అంగీకారంగా అనిపించలేదు. అది ఎందుకో మనకి తెలుసు. అయితే కయీను హేబేలు మీద కోపపడి కోపముతో ఆయన మొహము చిన్నబుచ్చుకొని కోపంతో తిరిగి వెళ్ళిపోయి హేబేల్ని, తన సొంత తమ్ముడైన హేబేల్ని చంపేంత వరకు కూడా దారి తీస్తూ వచ్చింది. ఈ రోజుల్లో కోపం వల్ల ఎన్నో కలహాలు, ఎన్నో ఘర్షణలు, ఎన్నో మాటలు ఇవన్నీ జరుగుతా ఉన్నాయి కదండి. అందుకే బైబిల్ చెప్తా ఉంది, కోపపడుడి కానీ పాపము చేయొద్దు. ఆ కోపము ఎంత అవసరమో అవసరం మించి కోపపడద్దు అని బైబిల్ సెలవిస్తా ఉంది. హేబేలు కయీను ఎలాగైతే నష్టపోతూ వచ్చాడో, హేబేల్ని చంపిన తరువాత కయీను ఎంత నష్టపోయాడో మనందరికీ తెలిసిన విషయమే. కొన్నిసార్లు మన మీద మన కోపం వస్తూ ఉంటది. కొన్నిసార్లు ఇతరులు మన మీద కోపపడినప్పుడు మన ప్రశాంతత పోతుంది, మన పీస్ పోతుంది. కాబట్టి వాటన్నిటిని పట్టించుకోకుండా మన ప్రశాంతత మనం కాపాడుకుంటూ దేవుని రాకడ కొరకే సిద్ధపడదాం. Praise the Lord.